మోక్ష ప్రదాత అయిన పరమశివుడు ఇక్కడ మరణించే వారి చెవులలోకి స్వయంగా తారకమంత్రాన్ని, మోక్షమంత్రాన్ని ఉపదేశిస్తాడనే లోతైన నమ్మకం దీనికి మూలం. ఈ దివ్య కృప కారణంగా కాశీలోని భక్తులు మృత్యుదేవత అయిన యముడి తీర్పును దాటవేసి శివుని దివ్యదూతలచే నేరుగా కైలాసానికి తీసుకెళ్లబడతారు. శివుడే స్వయంగా మోక్షాన్ని ప్రసాదిస్తాడు కాబట్టి కాశీ పవిత్ర సరిహద్దులలో యముడి అధికారం చెల్లదు. ఈ అసాధారణ దివ్య హక్కు కాశీని ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక గమ్యస్థానంగా చేస్తుంది. ఇక్కడ విముక్తి సులభంగా పొందవచ్చని నమ్ముతారు. గంగానది పవిత్ర ప్రవాహం. గంగానది వారణాసి యొక్క ఆధ్యాత్మిక సారాంశంలో ఒక అంతర్భాగం. స్కంద పురాణంలోని కాశీఖండం నది యొక్క దివ్య ప్రాముఖ్యత మరియు శక్తులకు అనేక అధ్యాయాలను అంకితం చేసింది. నగరం గుండా ప్రవహించే గంగానది అంతిమ సంస్కారాల సమయంలో ఆత్మను శుద్ధి చేస్తుందని మరియు మోక్షమార్గాన్ని సులభతరం చేస్తుందని నమ్ముతారు. లక్షలాది మంది భక్తులు పవిత్ర నది ద్వారా దివ్య సంబంధం మరియు లోతైన ఆధ్యాత్మిక జ్ఞానం కోసం కాశీని సందర్శిస్తారు. రెండు. జ్యోతిర్లింగం యొక్క ఆవిర్భావం. కాశీ విశ్వనాథుడు పన్నెండు జ్యోతిర్లింగాలలో ఏడవదిగా పరిగణించబడుతున్నప్పటికీ దాని పుట్టుక కథ శివపురాణంలో వివరించబడిన త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు మరియు శివుల మధ్య ఆధిపత్యంపై జరిగిన విశ్వవివాదంతో ముడిపడి ఉంది. తేజోమయ స్తంభం, ఆదిలింగం. పురాణం ప్రకారం సృష్టి ప్రారంభంలో శాశ్వతమైన నిరాకార సదాశివుడు రెండు సంస్థలుగా వ్యక్తమవ్వాలని నిర్ణయించుకున్నాడు: పురుష, శివ మరియు ప్రకృతి, శక్తి. బ్రహ్మ మరియు విష్ణువులలో ఎవరు గొప్ప అనే వివాదం జరిగినప్పుడు దాన్ని పరిష్కరించడానికి శివుడు అనంతమైన తేజోమయ కాంతి స్తంభంగా జ్యోతిర్లింగం ఆవిర్భవించాడు. ఈ స్తంభం యొక్క ఆరంభాన్ని లేదా అంతాన్ని ఎవరు కనుగొనగలిగితే వారే గొప్పవారుగా పరిగణించబడతారని నిర్ణయించబడింది. విష్ణువు దాని అడుగుభాగాన్ని కనుగొనడానికి క్రిందకు వెళ్ళగా బ్రహ్మ పైభాగాన్ని కనుగొనడానికి పైకి వెళ్ళాడు. విష్ణువు తిరిగి వచ్చి స్తంభం యొక్క చివరను కనుగొనడంలో తాను విఫలమయ్యానని నిజాయితీగా అంగీకరించాడు. అయితే బ్రహ్మ తాను పైభాగాన్ని చూశానని అబద్ధం చెప్పాడు. బ్రహ్మ అబద్ధానికి కోపించిన శివుడు బ్రహ్మ యొక్క ఐదవ శిరస్సును ఖండించి ఎప్పటికీ పూజలు అందుకోకుండా శపించాడు. విష్ణువుకు ఆయన సత్యసంధతకుగాను శివుడితో పాటు పూజలు అందుకోవాలని మరియు శాశ్వత దేవాలయాలను కలిగి ఉండాలని ఆశీర్వదించబడ్డాడు. ఈ.